ఆపరేషన్ సింధూర్ గురించి ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది గారు అయితే సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. చాలామంది ఆపరేషన్ సింధూర్ కేవలం మూడు రోజుల్లోనే ముగిసిపోయిందనో లేకపోతే మే పదవ తారీఖునే ముగిసిపోయింది అనుకుంటారు. కానీ కానే కాదు. అనేక నిర్ణయాలు తీసుకోవడం వల్ల చాలా రోజులు కొనసాగింది. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ అనేది అధికారికంగా మాత్రమే మే పదవ తారీఖున ఆగింది. కానీ లోపాయికారంగా చాలామంది ఇంకా పాక్ ఉగ్రవాదులు ఉన్నారు. పైగా ఈ పాకిస్తాన్ ఉగ్రవాదులు అయితే ఏరేయగలము, కానీ ఇక్కడ పాకిస్తాన్కి మద్దతు తెలుపుతున్నటువంటి భారత ఉగ్రవాదులు ఉన్నారు కదా, వాళ్ళ గురించి మా ఆపరేషన్ సింధూర్ కొనసాగిందంటూ ఆయన అయితే కొన్ని విషయాలు చెప్పారు. దాని గురించి ఢిల్లీలో ఒక పుస్తకం కూడా విడుదల చేశారు. అదేంటంటే Operation Sindoor the untold story of India deep strike inside Pakistan అనే పుస్తకాన్ని ఆయన ఈరోజు ఆవిష్కరించారు. ఆ పుస్తకంలో మేము బయట చెప్పలేనటువంటి విషయాలన్నీ కూడా ఇందులో పొందుపరిచాం. కొన్ని విషయాలు చెప్పకూడదు బయటికి, కాబట్టి ఇప్పటి వరకు ఆపరేషన్ సింధూర్ గురించి చెప్పలేదు. కానీ ఈ పుస్తకంలో మాత్రం అన్ని విషయాలు పొందుపరిచాం. ఇంకా చాలామంది ఉగ్రవాదులు ఈ దేశంలో ఉన్నారు, చొరబడడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే ఈ సరిహద్దు ప్రాంతంలో విధ్వంసకర పరిస్థితులు సృష్టించాలని ఆపరేషన్ సింధూర్ సమయంలో కూడా ప్రయత్నాలు చేశారు. అప్పటికి మే నెల పదవ తారీఖు ముగిసిపోయింది, ఆపరేషన్ సింధూర్ కూడా ముగిసిపోయిందని చాలామంది అనుకున్నారు. కానీ వీళ్ళందరినీ ముగించే పనిలో మేమున్నామంటూ ఉపేంద్ర ద్వివేది గారు అయితే ఈ విషయాలు చెప్పడం జరిగింది. ఆపరేషన్ సింధూర్లో ఉగ్రవాదులు ఎంతమంది చనిపోయారో మనకంటే వాళ్ళకే బాగా తెలుసు. మనం అనుకుంటున్నట్లుగా వందో నూట ఇరవై కాదు, నూట డెబ్బై రెండు మంది చనిపోయారు. అది అధికారికంగా. అనధికారికంగా ఎంతమంది చనిపోయారో తెలియదు. అంతమంది చనిపోయారు కాబట్టి పాకిస్తాన్ విపరీతంగా ఏడ్చింది. ఇక పాకిస్తాన్కి ఆ మూడు రోజులు మనం చూపించినటువంటి చుక్కల కంటే తరువాత మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు, ముఖ్యంగా పహల్గాం దాడికి ప్రతిచర్యగా సింధు జలాలు ఆపేయడం వల్ల ఇప్పటికీ పాకిస్తాన్ భయం భయంగానే బ్రతుకుతుందంటూ ఆయన అయితే చెప్పడం జరిగింది.